ఇరుగు పొరుగు వారి మధ్య ఉన్న మనస్పర్ధల వలన వ్యక్తి ముగ్గురు ఆడవాళ్లపై కట్టెతో దాడి చేసి గాయపరిచిన విషయంలో వ్యక్తిపై కేసు నమోదు. శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం కదిరి టౌన్ పిల్లవంక కాలనీ నందు నివాసం ఉంటూ తోపుడు బండి పెట్టుకొని బట్టలు ఇస్త్రీ చేస్తూ జీవనం చేస్తున్న అంజనప్ప అను వ్యక్తి ఇచ్చిన ఫిర్యాదు ఏమనగా, తన ఇంటి ఎదురుగా నివాసం ఉంటున్న శాంతమ్మకు మరియు ఆమె ఇంటి పక్కనే నివాసం ఉండే రమణ అనే వ్యక్తికి గతంలో గొడవలు ఉన్నాయని, గతంలో రమణ అనే వ్యక్తిపై శాంతమ్మ చిన్నపిల్లల మేరకు Kadiri town police station case కూడా నమోదు అయినదని, అయితే సదరు రమణ పాత విషయాలు మనసులో పెట్టుకొని చీటికి మాటికి శాంతమ్మను ఇబ్బంది పెడుతూ ఉండేవాడని, ఈ క్రమంలో ఈ రోజు ఉదయం 8 గంటల సమయంలో రమణ శాంతమ్మపై అనవసరంగా గొడవ పెట్టుకొని ఆమెపై దాడి చేసి కట్టెతో కొట్టినాడని, అడ్డు వచ్చిన తనను కూడా కొట్టి గాయపరిచినాడని, అంతేకాకుండా తన భార్యపైన కూడా దాడి చేసి కట్టె తీసుకొని కొట్టినాడని అంజనప్ప హాస్పిటల్లో ఇచ్చిన స్టేట్మెంట్ మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టడం జరిగింది. Inspector of police, Kadiri town PS.